ఒకసారి తన ఉగ్రకోపానికి ప్రసిద్ధుడైన మహర్షి దుర్వాసుడు దేవతల అధిపతి ఇంద్రుని కలుసుకుని అతనికి దివ్యమైన పుష్పమాలను అందించాడు. అయితే ఇంద్రుడు ఆ మాలను నిర్లక్ష్యంగా తన గజరాజు ఐరావతం మీద వేసేశాడు. ఐరావతం తన పాదాల కింద ఆ మాలను నలిపేసింది. ఈ అవమానం చూసి దుర్వాస మహర్షి కోపంతో భగ్గుమంటూ ఇంద్రునికి మరియు దేవతలకు శాపం ఇచ్చాడు. మీరు మీ దివ్య శక్తిని మరియు వైభవాన్ని కోల్పోతారు. త్వరలోనే బలి చక్రవర్తి నాయకత్వంలోని అసురులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని బలహీనమైన దేవతలను ఓడించి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నారు. అశక్తులైన దేవతలు అత్యంత నిరాశతో భగవాన్ విష్ణువు వద్ద శరణు కోరారు. విష్ణువు వారికి క్షీరసాగర మథనం చేయమని సూచించాడు. ఆ మథనం వల్ల అమృతం లభిస్తుందని, అది తాగితే వారి శక్తి తిరిగి పొందగలరని ఆయన తెలిపాడు. విపులమైన సముద్రాన్ని మథించడం దేవతల తేలికైన పని కాదు కాబట్టి విష్ణువు తాత్కాలికంగా అసురులతో చేతులు కలపాలని సూచించాడు. అసురులు అమృతాన్ని పంచుకునే అవకాశముందని ఆశించి ఈ ఒప్పందాన్ని అంగీకరించారు. సముద్రాన్ని మథించేందుకు వారు మందర పర్వతాన్ని మథన కడ్డంగా మరియు వాసుకిని తాడుగా ఉపయోగించారు. విష్ణువు తన కూర్మ అవతారంలో ఆ కొండను తన వెన్నుపైన మోశాడు. తద్వారా అది సముద్రంలో మునిగిపోకుండా నిలిచుండేలా చేశాడు. సముద్ర మథనం ప్రారంభమైన వెంటనే సముద్ర గర్భంలో నుండి అనేక దివ్య రత్నాలు బయటకు వచ్చాయి. వాటిలో కామధేను, దివ్య గోమాత, కల్పవృక్షం, ఇష్టార్థాలను ప్రసాదించే వృక్షం, ఉచ్చైహస్రవస్, దివ్య అశ్వం, లక్ష్మీదేవి, సంపదల దేవత. అయితే ఈ రత్నాలతో పాటు తొలుత బయటకు వచ్చినది హలాహల విషం. ఇది అతిగా గాఢమైన నలుపు రంగు, ఘోరమైన విషం. అంతటి శక్తివంతమైనదిగా ఉండి ఆకాశం, భూమి, జలాలను కలుషితం చేసింది. ఈ విషం అంతటి ప్రభావశీలమైనదిగా ఉండడంతో దాని ఆవిరి మాత్రమే సర్వ జీవరాశులను నాశనం చేయగలిగింది. దేవతలు మరియు అసురులు ఈ విపత్తును చూసి భయపడిపోయి బ్రహ్మ మరియు విష్ణువు వద్దకు సహాయం కోసం వెళ్లారు. అయితే వారిద్దరూ ఈ విషాన్ని నిర్మూలించలేకపోయారు. ఇక మరో మార్గం లేక దేవతలందరూ విశ్వసంహారకుడు, రక్షకుడు అయిన Mahadev భగవాన్ Shiva ని ఆశ్రయించారు. ప్రపంచంపై ఉన్న కారుణ్యంతో భగవాన్ Shiva ఆ విషం వ్యాపించకుండా నిలిపేందుకు తానే స్వయంగా దాన్ని పానించేందుకు నిర్ణయించుకున్నాడు. Shiva హలాహల విషాన్ని తన చేతుల్లో తీసుకుని పానించాడు.
అయితే దాన్ని మింగకుండా తన దివ్యశక్తులతో తన కంఠంలోనే నిలుపుకున్నాడు. ఆ విషం అత్యంత శక్తివంతమైనదిగా ఉండటం వల్ల శివుని గొంతు నీలిరంగులోకి మారిపోయింది. అందువల్ల అతనికి నీలకంఠుడు, నీలి గొంతు కలవాడు అనే పేరు వచ్చింది. అత్యంత దహనకరమైన బాధ కలిగించినప్పటికీ Shiva ప్రశాంతంగా ఉండి ఆ విష ప్రభావాన్ని తనలోనే చూరగొన్నాడు. అతని ఈ త్యాగం కారణంగా విశ్వం వినాశం నుండి రక్షించబడింది. ఇది శివుని అపారమైన కరుణ మరియు నిస్వార్థతకు నిదర్శనంగా నిలిచింది. పార్వతీదేవి తన ప్రియమైన భర్త Shiva బాధలో ఉండడం చూసి ఆ విషం మరింతగా విస్తరించకుండా ఆపేందుకు మృదువుగా తన చేయిని శివుని గొంతుపై ఉంచింది. Shiva హలాహలాన్ని తాగిన తర్వాత దేవతలు మరియు ఋషులు, మహర్షులు అర్ధరాత్రి పొడవునా జాగరణ చేసి ప్రార్థనలు, మంత్రపఠనాలు చేశారు. Shiva మత్తులోకి వెళ్లి విషాన్ని అదుపులో ఉంచలేకపోతాడేమోనన్న భయంతో వారు అతన్ని మేల్కొనిపోయేలా ఉంచారు. శివుని బాధను తగ్గించేందుకు దేవతలు ఆయనకు ఈ పవిత్ర సమర్పణలు అందించారు. గంగాదుల నివురులు వంటి పవిత్ర నదుల జలాలు, బిల్వ, మారేడు ఆకులు ఇవి శీతలతను అందిస్తాయి. పాలు మరియు తేనె ఇవి ప్రశాంతతను కలిగించే నైవేద్యంగా సమర్పించారు. ఈ సంప్రదాయం ఇప్పటికీ MahaShivaratri గా కొనసాగుతోంది. ఈ పవిత్ర రాత్రిలో భక్తులు రాత్రంతా జాగరణ చేస్తారు, శివలింగాభిషేకం చేస్తారు మరియు ఓం నమః శివాయ మంత్రాన్ని ఉత్సాహంగా జపిస్తారు. విషం శాంతించాక సముద్ర మథనం మళ్లీ ప్రారంభమైంది. చివరికి దివ్య వైద్యుడు ధన్వంతరి ఒక అమృత కుంభాన్ని, అమరత్వ నెక్సర్తో కూడిన పాత్రను చేతిలో పట్టుకుని బయటకు వచ్చాడు. అమృతాన్ని పొందేందుకు దేవతలు మరియు అసురుల మధ్య తీవ్రమైన యుద్ధం జరిగింది. అయితే విష్ణువు మోహిని అవతారం దాల్చి తన మాయతో అసురులను మోసగించి అమృతాన్ని దేవతలకే మాత్రమే పంపిణీ చేశాడు. అమృతం తాగిన దేవతలు మళ్లీ తమ పూర్తి శక్తిని తిరిగి పొందారు. అనంతరం వారు అసురులను ఓడించి స్వర్గలోకాన్ని తిరిగి తమ అధీనంలోకి తెచ్చుకున్నారు.